పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారంలో భాగంగా కాతేరు గ్రామంలో గంగిన హనుమంతరావు, నున్నా కృష్ణ ఆధ్వర్యంలో నిర్వహించిన ప్రచార కార్యక్రమానికి ఎమ్మెల్యే గోరంట్ల, రాష్ట్ర హెల్త్ వింగ్ ప్రధాన కార్యదర్శి గోరంట్ల రవిరామ్ కిరణ్, పరిశీలకులు డొక్కా నాథ్ బాబు, ఎం తేజవతి హాజరయ్యారు. ఎమ్మెల్సీ అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖర్కు ఘన విజయం ఖాయమని, రాజశేఖర్ శాసనమండలిలో అడుగు పెడుతున్నారని గోరంట్ల బుచ్చయ్య చౌదరి తెలిపారు. గత ప్రభుత్వం రాష్ట్రాన్ని చిన్నాభిన్నం చేసి అన్ని వ్యవస్థలను నాశనం చేశారని, మన కూటమి ప్రభుత్వం ఏర్పడిన తరువాత రాష్ట్రాన్ని గాడిలో పెడుతుంది అని, అనేక నూతన చట్టాలు చేయాల్సిన అవసరం ఉంది అని, శాసనమండలిలో వైకాపాకు బలం ఉంది కాబట్టి బిల్లులను అడ్డుకుంటారని, ఇలాంటి సమయంలో విద్యావేత్త, పట్టభద్రుల సమస్యలపై అవగాహన కలిగిన వ్యక్తి మన పేరాబత్తుల రాజశేఖర్ లాంటి వాళ్లను శాసనమండలికి పంపించేందుకు మనమందరం కృషి చేయాలి అని కోరారు. ఈ నెల 27న జరిగే పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ బలపరిచిన కూటమి అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖర్కు మొదటి ప్రాధాన్యత ఓటు వేసి అఖండ మెజారిటీతో గెలిపించాలి అని కోరారు. సచివాలయం, స్కూల్స్లో ఉద్యోగస్తులను కలిసి ఓట్లు అభ్యర్థించారు. మండల టీడీపీ అధ్యక్షుడు మత్సేటి ప్రసాద్, బిక్కిన సాంబశివరావు, గంగిన నాని, నున్నా బాబురావు, మద్దిపాటి రామకృష్ణ, యానపు యేసు, రాకుర్తి రామచంద్రరావు, సోముల స్వామీజీ, పడాల హాదీరాం, నాగం శివ, పిల్ల తనుజ, మద్దా మణి, కొల్లి వెంకటరావు, ఎంఎస్ఆర్ శ్రీను, ఆల్లా విఠల్ తదితరులు పాల్గొన్నారు.
విషయాలన్నీ పరిష్కారం చేసుకుంటూ ముందుకు సాగుతున్నాం. రాజధాని నిర్మాణం, పోలవరం ప్రాజెక్ట్ నిర్మాణం, స్టీల్ ప్లాంట్ విషయంలో కానీ లేక రైల్వే జోన్ విషయంలో కానీ ఒక సానుకూలమైన విధానం తెచ్చుకున్నాం. ఆర్థిక పరిస్థితి ముందుకు సాగుతున్నాం. నిరుద్యోగాన్ని తొలగించడం కోసం ఇవాళ 6 లక్షల ఉపాధి కల్పన లక్ష్యంగా 6 లక్షల కోట్ల పెట్టుబడులు వస్తూ ఉన్నాయి. ఒక్కొక్కటి బిగిన్ అవుతూ ఉంది. సంక్షేమం, అభివృద్ధిని రెండు కళ్ళగా ముందుకు తీసుకెళ్తున్నాం. నిరుద్యోగాన్ని తొలగించడం కోసం కార్యాచరణతో ముందుకు సాగుతున్నాం. ఎన్నికలు ఇచ్చిన వాగ్దానాలను అమలు చేసుకుంటూ వెళ్తున్నాం. ఈ పరిస్థితిలో కౌన్సిల్లో మెజార్టీ అవసరం అవుతుంది. ఎందుకంటే గతంలో బ్రూటల్ మెజార్టీ ఉన్న జగన్మోహన్ రెడ్డి ఇష్టారాజ్యంగా అందరినీ బెదిరించి బొకాయించి కౌన్సిల్లో మెజార్టీ తెచ్చి ఇవాళ అన్నింటిని అడ్డుకుంటూ ఉన్నాడు. అది తొలగాలంటే మన అభ్యర్థులు కౌన్సిల్కి వెళ్లాల్సిన అవసరం ఉంది. ఎందుకని పేరాబత్తుల రాజశేఖర్ గారు ఎమ్మెల్సీగా పోటీ చేస్తూ ఉన్నారు. ఉమ్మడి అభ్యర్థిగా ఎన్డీఏ కూటమి నాయకులు, కార్యకర్తలంతా పనిచేస్తూ ఉన్నారు. ఆయన గెలిపే మన ధ్యేయంగా ఉండాలి. కౌన్సిల్లో మెజార్టీ సాధిస్తే మంచి బిల్లులు పాస్ చేయించేదానికి, చెడ్డ బిల్లులు తొలగించిన ఆ ప్రభుత్వం చేసిన అరాచకాలను తొలగించేదానికి వీలవుతుంది. అందరూ మద్దతు ఇవ్వమని, పేరాబత్తుల రాజశేఖర్ గుర్తు ఒకటో గుర్తు మీద ఓట్లు వేసి గెలిపించమని విద్యావంతులు అందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.